అన్ని కరెక్ట్ గా వాళ్ళకి కావాల్సిన నీళ్లు బాత్రూమ్లు అన్ని ఫెసిలిటీస్ పెట్టించేస్తాం లోపల ఇబ్బంది ఉండదు వాళ్ళకి లోపల వ్యాపారానికి ఇబ్బంది ఉండదు కస్టమర్లు వచ్చేదానికి ఇబ్బంది ఉండదు గేటు కూడా ఇంకొక గేట్ ఓపెన్ చేసేసి దాన్ని కూడా క్లీన్ చేసి పెట్టేస్తాము అన్ని వాళ్ళకి అనుకూలంగా చేయిస్తాం కాబట్టి డబ్బు కూడా కట్టే పని గేట్ కట్టే పని లేదు కదా వాళ్ళు సంతోషంగా ఉన్నారు ఒప్పుకుంటారంటేనే నేను ఆ రోజు మాట్లాడింది క్లియర్ గా అడిగిన ఓడికి రెండు సార్లు కమిషనర్ నేను వాళ్ళ వాళ్ళు మాట్లాడిందుకుంటాను నేను మాట్లాడింది నేను వ్యాపారస్తులు రోడ్డు పైన ఉండే వాళ్ళని ఆపిన దారిలో పోయేటప్పుడు ఆపిన లోపల పెట్టుకునే వాళ్ళ దగ్గర మాట్లాడినా దాదాపు పది మందితో నేనే మాట్లాడినా రికార్డింగ్ కూడా ఉంది మాట్లాడినా ప్రతి ఒక్కరితో నేను మాట్లాడినా మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే మాకు బయట కంటే రోడ్డు మీద కంటే లోపల అన్ని ఫెసిలిటీస్ మీరు ఇచ్చేస్తే ఈడ మాకు లోపలనే పెట్టుకుంటాం కొనే వాడు బయట కొంటాడు లోపలైనా కొంటాడు కదా అందరూ ఈడే పెట్టుకుంటాం మాకు షెడ్లు గీట్లు వేసేసి నీట్గా ఎండకెండ లేకుండా మాకు చేసి ఇచ్చేయండి డబ్బు కూడా మాకు బయట అయితే మేము గేట్ కట్టాలా లోపలైతే మాకు గేట్ కట్టే పనులే అన్ని ఫెసిలిటీస్ టై చెప్పిన తర్వాతనే మనం సరైన ప్రొసీడ్గా అండి చెప్పినా అది నాకు తెలిసినటువంటి సమాచారం ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చింది లోపలికి వచ్చేది పోయేదానికి చాలా కష్టం ఏ వ్యాపారస్తులు కూడా సరుకులు తలపైన తీసుకొచ్చామో లేదు ఈ ఆటో ఆటో పైన నా లాంటి వ్యాపారం మేము మాకు ఈచర్ రావాలా లేకపోతే బండి రావాలి బండి వచ్చేకి పోయేదానికి చాలా సమస్య మీకు దారి సమస్యలకు అన్లోడింగ్ కు లోడింగ్ కు దారి సమస్య అంతే కదా ఇప్పుడు శుక్రవారం సొంత మిగతా వాళ్ళు ఏం సమస్య మార్గం అయితే నేను చెప్పాను మీకు లేట్ ఎత్తు వ్యాపారం చేసిన వాళ్ళు దీనికి సంబంధం లేదు నేను అడుగుతా ఉండేది మీరెవరైతే వ్యాపారం చేసుకొని మనం మీరు ఎవరైతే కస్టమర్లు మీకు వస్తారో మీరు చిరు వ్యాపారస్తులు మీరు చేసే వ్యాపారానికి మీకు ఏమి ఇబ్బంది ఉందో చెప్తే దానికి అనుకూలంగా చేసే పరిస్థితి ఉంటే అక్కడ చేస్తాము లేకపోతే దానికి ఇంకొక ఆల్టర్నేటివ్ మార్గం చేస్తాం మీకు అన్యాయం జరిగేది ఉండదు నేను అది వారు మాట్లాడుతా ఉన్నా దాన్ని మిమ్మల్ని వదిలేసి అందరూ వచ్చి వ్యాపారస్తులు మాట్లాడితే సమాధానం చెప్తున్నా ఎవరితో ఏది మీరు నీతిని పెట్టుకోవాలి మీరు చెప్పాలి కానీ మిగతా వాళ్ళకి ఏం పని వ్యాపారస్తులకి దానికి బట్టిచ్చేవాళ్ళు వ్యాపారస్తులకి म ९४ आछि आङिरहेछु म फेल्नको लागि నేను షాపుకి ఎప్పుడు అడ్డమే పెట్టినలా ప్రతి ఒక్కరి కనుకో నేను పడతాన్నాను నేను బతుకునే దానికి ఆడ కూడా పెట్టదండి ఆడబోయే లోపల సార్ ఆ కాలం నుంచి బయట బొరుగులు అమ్మతాను బయట కొనుక్కుంటాను లోపలి పోయి సార్ రవ్వ జాగా వదలలేదు సార్ పోయిన వారము పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోయినా నేను వేసుకున్నాను వారానికి ఒకసారి పెళ్ళాను సార్ మాత్రం దాన్ని కూడా పెట్టిలా మున్సిపాలిటీ వాళ్ళు మూడు ప్లేస్ చేస్తున్నారు నేను వెళ్ళిపోయినాను

ఏ సరుకైనా కొనేవాడు రావాలి కదా నువ్వు ఏడు ఉంటే ఆడికి రావాల్సిందే కదా నువ్వు ఏడు నువ్వు గోడ కాడు ఉంటావు గోడ ఎనుకుంటాము గోడ మీద ఉంటాము వచ్చినట్టు వాడు కొనాలి కదా నేను ఏం చెప్తానంటే నీకు సరుకు అమ్మడానికి పచ్చి సరుకు తెచ్చుకొని నీకు ఇబ్బంది కలిగించడానికి వీళ్ళే ఉంటాను మీతో కూడా ఏం టెన్షన్ పడద్దు అట్లనే నా పచ్చి సరుకు ఏండి అమ్ముతుంది నేను ఏడైతే అమ్మగలను ఇంకో చోట నమ్మలేనని చెప్పడం కూడా కరెక్ట్ కదా అర్థమైంది నీకు ఆ ఇబ్బంది లేకుండా నీ సరుకు నీ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా చేసే కూచి నాది మాట్లాడేస్తాను కొనేవాడికి సమస్య లేకుండా చేయడం అనేది ధర్మం దాని ప్రకారం వాళ్ళు కూర్చొని కమిషన్ చేయడం పోలీసు ఇది ఒక పక్క మాత్రం మీరు తగులుకున్నాడు గేటు అతని డబ్బులు కూడా బయట రావాలి ఎందుకంటే అతను ఖాళీకి వదిలిపెట్టామంటారు అతనికి నష్టం జరుగుతుంది ఖాళీగా ఉన్నాడు కదా మిమ్మల్ని కలబెట్టాడు మళ్ళీ నామినేస్తాడు అర్థమేనా ఇది అన్ని సిస్టమ్ అంతా ఉండే లింక్ అయిపోయింది అందువల్ల నేనేం చెప్తానంటే పది రూపాయలు వ్యాపారస్తుంది ేట్ కట్టే పనుల బెదిరించే పొడ్లు పోలీస్ రోడ్డు వచ్చి కొట్టే పనులే ట్రాఫిక్ కట్టకుండా ఎక్కడ అనే పనుల పనుల ఇవన్నీ మీకు ఇబ్బంది లేకుండా చేసే కూర్చొని అది అట్లనే మీ వ్యాపారానికి నష్టం కలిగింది చేయలేము మీ వ్యాపారానికి నష్టం కలిగింది చేయము కాబట్టి అది ఒకసారి అందరినీ కూర్చొని పెట్టుకొని మీ వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు డిసైడ్ చేసుకోండి ఇంతమంది వస్తే నేను అసలు మాట్లాడలేను కూడా అర్థం కూడా కాదు కదా మీరు నలుగురు ఏదుగురు మా వాళ్ళు వస్తే ఎంతమందికి మా రిప్రజెంటేషన్ ఇది మాట్లాడుకోండి అర్థమవుతుందా వాళ్ళు పిలిచి కమిషన్ పిలిచి పోలీసు వాళ్ళు పిలిచి అవసరం వస్తే నేనే మార్కెట్ గారికి వస్తాను